మా ప్రేమగల తండ్రి యేసు ప్రభువారి నామమున స్తోత్రములు. దాసుడు మరి ప్రభుదాస్ అంకులు, ప్రభావతి ఆంటీని బట్టి వందనాలు. వారికి ఇచ్చిన కుమారులు, మరి ఎత్తిన కుమార్తెను బట్టి వందనాలు. వారికి ఇచ్చిన ఫలాలను బట్టి మీ స్తోత్రములు. దాసులమైన మేము ప్రార్థన చేస్తున్నాం. వారికి ఇచ్చినటువంటి మా పరలోకపు తండ్రి భూమి మీద ఈ పంటను బట్టి కూడా స్తుతులు చెల్లిస్తుంటున్నాం. మా దేవా, రెండు దినాల్లో కూడా మీ దయ చూపించండి. వందనాలు చెల్లిస్తూ మరి చిత్తమైతే రేపు వారంలో ఈ మిరప పంట అంతా కూడా కోయాల, ప్రజలను సిద్ధపరచు అని వారిని జ్ఞాపకం చేసుకునండి. కొరత లేకుండా చేయండి. వారికి కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించి, ఆలోచన అనుగ్రహించి, వారి ప్రయాసకు రావాల్సినటువంటి ప్రతిఫలం అనుగ్రహించు. స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనం చూడండి. ఇక్కడ ఒక మాట, ఆది కాండము 26:12 వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. కింద రాయబడింది ఒక మాట, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను.
ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడు.
కింద రాయబడింది ఇంకొక మాట, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను.
అతడు మిక్కిలి గొప్పవాడు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చింది.
ఎంత మంచి మాట అండి. కనుక అబ్రహాము కుమారుడు ఇస్సాకు ఏం చేస్తున్నాడంట? ఆ సంవత్సరము విత్తనం వేసి నూరంతల ఫలం పొందినాడంట. కనుక మనము ప్రభు మీద ఆధారపడినప్పుడు, ప్రభు చూసినప్పుడు ప్రభు మనకు నూరంతల ఫలం అనుగ్రహించేటువంటి దేవుడు ఆయన. కింద ఒక మాట రాయబడింది. ఏమి రాయబడిందంటే 12 వచ్చిన మధ్య భాగంలో యెహోవా అతనిని ఆశీర్వదించెను. ఎంత మంచి మాట. కనుక మనుషుడు తన కష్ట జీతం చేత ఏమాత్రం కూడా ఆశీర్వాదం పొందలేడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. యోబు గ్రంథంలో కూడా ఒక మాట రాయబడింది, చాలా చక్కటి మాట. యోబు గ్రంథం మొదటి అధ్యాయము చూడండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనం.
నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచివేసితివి కదా.
నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసిదివి కదా.
నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించింది.
నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఎంత మంచి మాట అండి. కనుక దేవుడు దీవిస్తే అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరిస్తాడు. కనుక ఆయన విస్తరింప చేయాలంటే మనం దేవుని దగ్గరికి రావాలి, దేవుని మీద మనం ఆధారపడాలి, ఆయనకు మనం అప్పగించుకోవాలి, ఆయన మనం వెంబడించాలి. దేవుడు బహుగా విస్తరింప చేయటానికి ఆయన సమర్థుడు. ఆస్తే కాదు కానీ నిత్యత్వాన్ని కూడా ప్రవేశిస్తాడు. అనగా నిత్యత్వంలో సదాకాలం మనం ప్రభుతో ఉండవచ్చు. అందుకొరకు ఆ యేసయ్య ఈ లోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసయ్య నన్ను కరుణించంటే ఆయన కరుణిస్తాడు. ప్రార్థన చేస్తాడు.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే, సర్వము చక్కగా చేసే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. శ్రీ మన శిరసయ్యుండి మహాబలశూరుడు. శ్రీ మన శిరసయ్యుండి మహాబలశూరుడు. సర్వము నీచెను తన హస్తముతో, సర్వము నీచెను తన హస్తముతో, ఎంతో దయగలవాడు. సర్వము నీచెను తన హస్తముతో, ఎంతో దయగలవాడు. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. గాలి తుఫానులను గతించి బాధలను తొలగించి, గాలి తుఫానులను గతించి బాధలను తొలగించి శ్రమలలో మనకు తోడైయుండి, శ్రమలలో మనకు తోడైయుండి బయలుపరచి తన జయము. శ్రమలలో మనకు తోడైయుండి బయలుపరచి తన జయము. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. జీవనదిని ప్రవహింపజేసి సకల స్థలంబులయందు, జీవనదిని ప్రవహింపజేసి సకల స్థలంబులయందు లేఖకు మించిన ఆత్మల తీర్చి, లేఖకు మించిన ఆత్మల తీర్చి ప్రభువే స్తోత్రానుండు. లేఖకు మించిన ఆత్మల తీర్చి ప్రభువే స్తోత్రానుండు. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అపోస్తలుల ప్రవక్తలను సువార్తికులను ఇచ్చి, అపోస్తలుల ప్రవక్తలను సువార్తికులను ఇచ్చి సంఘము అభివృద్ధిని చెందుటకు, సంఘము అభివృద్ధిని చెందుటకు సేవకులందరినీ
నామమున బిడ్డను బహుగా ఆశీర్వదించండి.
సంఘము అభివృద్ధిని చెందుటకు సేవకులందరినీ
దేవా, అవసరాలు కావాలని, కావాల్సిన స్థానం ఆలోచన అనుగ్రహించండి. రీతిగా కాలం క్షేమము బట్టి క్షేమం
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
పాస్టర్ దేవుడు తండ్రి కష్టపడాలి, ప్రయాణ కృపను అనుగ్రహించి రేటు అనుకున్న దానికంటే అధికంగా గడిచిన దినాల్లో ఊహించలేని విధానంలో బాగా తీసుకొచ్చిన వ్యాపారస్తులను అందుని బట్టి కూడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
దేవా, చాలా మంది ప్రాంతాల్లో పొలాలు ఉన్నాయి, వాళ్ళని కూడా దీవించు, వాళ్ళలో నీ దయ చూసి వారిని వెలుగునింపు చేయి. నా తండ్రి, విగ్రహారాధనగా ఉన్నారు, వారిని పరీక్షించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నీ కృపను బట్టి ఆరంభం నుంచి ఇంతవరకు కూడా నువ్వు చేసిన ప్రతి సహాయాన్ని బట్టి ప్రార్థనలో విగ్రహాలు ఎంతో కష్టపడినారు తండ్రి, కనికరించి చేసి నీ దయ
మన పక్షమున తానే పోరాడి సైతానును ఓడించి, మన పక్షమున తానే పోరాడి సైతానును ఓడించి, ఇంతవరకు.
భవిష్యత్తు ప్రార్థన మా రక్షకుడు యేసు ప్రభు వారి నామమున ప్రార్థన తండ్రి. ఆమేన్.